వాసం శాంతం మహాదేవసుతం మరీస రీస సాని పామరీస.
విజయ నిర్మాణ్ కంపెనీ అధినేత డాక్టర్ ఎస్ విజయ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మిథునం చలనచిత్ర నిర్మాత శ్రీ ఎం ఆనందరావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శాసన మండలి పూర్వ సభ్యురాలు శ్రీమతి రేవు రత్న నాగేశ్వరరావు గారు.
అంటే అందరూ ఫ్రేమ్లోకి వచ్చేలా చూస్తే.
కాస్ట్యూమ్స్ ఎక్కువగా వారు వాడుతుంటారు. వారు కళారంగానికి వారు చేస్తున్నటువంటి సేవను గుర్తించి రంగసాయి నాటక సంఘం ఈరోజు ఆత్మీయ సత్కారాన్ని అందిస్తుంది.
సాయి గారి ఆధ్వర్యంలో ప్రదర్శింపబడడం. నేను చాలా యాదృచ్ఛికంగా వైజాగ్ వచ్చినప్పుడు భాష ఫోన్ చేసిండు నాకు పొద్దున, ఇట్లా కొక్కరొకో నాటకం ఉంది అని. నేను యాక్చువల్గా వై అరకులో ఉన్నాను, కేవలం ఈ నాటకం కోసమే కొంచెం పెందలాడే వచ్చేసాను. కాకపోతే మనం డీటెయిల్గా నాటకం అయిన తర్వాత, ఎందుకంటే వాళ్ళు రెడీగా ఉన్నారు కాబట్టి ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నా. ముప్పై ఐదేళ్ల క్రితం కొన్ని సమస్యలు, అప్పటి సమస్యలు, ముఖ్యంగా మేధోపరమైన సమస్యలు, అంటే intellectual people are not been recognised అన్న వేదంతో నేను రాసిన కుక్కలో నిరుద్యోగ సమస్య కాదు ఇది, మేధావిని గుర్తించకపోవడం అనేది సమస్య మీద నేను రాసిన ఈ నాటిక ముప్పై ఐదేళ్ల క్రితం రాసిన ఆ సమస్య ఇంకా ఉండడం శోచనీయం. అంచేత ఇంకా వందేళ్ల వరకు ఈ సమస్య ఉంటుందేమో చూద్దాం. ఎనీహౌ, నాటకాన్ని ఎంజాయ్ చేయండి. శుభం.